ఓం శ్రీమాత్రే నమః. అందరికీ AHAHA EMI PADYANIKI స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం వేమన గారు రాసిన రెండు అత్యద్భుత పద్యాలను చూద్దామా? చూడండి, పద్యం చదువుతున్నాను. ఛత్రమున్నదనిన ఛాయ ఏర్పడియుండు, ఛత్రమున్నదనిన ఛాయ ఏర్పడియుండు, శాస్త్రమెరుగదగిన జ్ఞానమొదవు, అబ్బయున్నవాని కన్నియున్నట్టులే విశ్వదాభిరామ వినురవేమ. ఇది ఒక అత్యద్భుతమైనటువంటి పద్యం. గొడుగు ఉంటే నీడ ఉంటుంది, లేక ఎండ వాన నుండి రక్షణ ఉంటుంది. అలాగే శాస్త్రంలో ప్రవేశము లేక పరిజ్ఞానం ఉంటేనే ఎంతో జ్ఞానం కలుగుతుంది. అణుశాస్త్రంలో పరిజ్ఞానం ఉన్నందునే కదా శ్రీ అబ్దుల్ కలాం గారు అణుపరీక్షను నిర్వహించగలిగారు. నాన్నగారు లేక తండ్రి గారు ఉంటే అన్నీ ఉన్నట్లేనని, ఏ లోటు ఉండదని గొడుగుల రక్షణనిచ్చి తన అభివృద్ధికి, వికాసానికి, జ్ఞాన వికాసానికి ఎంతో తోడ్పడతారని తండ్రి గొప్పదనాన్ని ప్రపంచానికి శ్రీ వేమన గారు ఎంతో అద్భుతంగా ఈ పద్యం ద్వారా చాటి చెప్పారు. ఇప్పుడు మనం మరొక పద్యం చూద్దామా? చూడండి. చమురుగల్గు దివ్వె చకగా వెలుగును, చమురుగల్గు దివ్వె చకగా వెలుగును, చమురులేని దివ్వె సమసిపోవు, తనువు తీరినంత తలపుతోడని తీరు విశ్వదాభిరామ వినురవేమ. చూడండి, నూనె ఉన్నప్పుడే దీపం బాగా కాంతివంతంగా ఉండి వెలుగునిస్తుంది. నూనె లేకుంటే దీపం కొండెక్కుతుంది. దేహం నశిస్తే తలపులు, ఆలోచనలు, మనలో గల ప్రతిభలు అన్నీ మాయమవుతాయని దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకో, నీలో ప్రాణం ఉన్నప్పుడే చేయవలసిన కార్యాలు, గొప్ప గొప్ప కార్యాలు చేసివై, ఆలస్యం చేయవద్దు. దానాలు, ధర్మాలు, దేశం కోసం చేయవలసిన త్యాగాలు, శాస్త్ర పరిశోధనలు, చేయవలసిన కర్తవ్యాలు ఏమైనా ఉంటే కాలాన్ని వ్యర్థం చేయకుండా ప్రాణాలున్నప్పుడే చేసి అజరామరమైనటువంటి కీర్తిని సంపాదించు. దీపం కొండెక్కినట్లు బొందిలో నుండి ప్రాణాలు పోతే ఏమీ చేయలేము. మనలోని ఆలోచనలు, కోరికలు, ప్రతిభలు అన్నీ దేహం విడిచినాడే కనుమరుగవుతాయి, కాలి బూడిదవుతాయి. మేలుకో, దేహంలో దీపపు వెలుగు ఉన్నప్పుడే అన్నీ చక్కగా చేసే.
చేసేది ఏమిటో చేసేయి సూటిగా అంటున్నారు వేమన గారు. దేహం విలువను, కాలం విలువను, మన కర్తవ్యాన్ని మనకు బోధించారు శ్రీ వేమన గారు ఈ పద్యం ద్వారా. ఈ పద్యాలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.